ఒక పెద్ద పులి బాగా ముసలిదైపోయింది. దానికి ఇదివరకటిలాగా శక్తి సామర్థ్యాలు తగ్గిపోయాయి. పులి ఇలా ఆలోచించింది, ఇక నేను మునుపటిలాగా వేటాడలేను. ఏదో ఒక ఉపాయంతో కడుపు నింపుకోవాలి. పులికి ఒక ఆలోచన తట్టింది. ఇలా ప్రకటించింది, నేను ఇప్పుడు శాకాహారిగా మారిపోయాను. ఇతర జంతువులను వేటాడటం మానేశాను. పండ్లు, ఆకులు, అలములు మాత్రమే తింటాను. భగవన్నామం జపిస్తాను. ఎవ్వరికీ ఎటువంటి హాని చేయను అని చెప్పుకొచ్చింది పులి. అమాయక జంతువులు, పక్షులు పులి మాటలు నమ్మాయి. ఆ దారి గుండా వెళ్ళేటప్పుడు పులి స్వామికి పాదాలు నమస్కరించి వెళ్ళాలని కోరుకునేవి. ప్రతిరోజు ఏదో ఒక జంతువు పులి దగ్గరకు వచ్చేది. పులి అకస్మాత్తుగా వాటిపై దాడి చేసి కడుపు నింపుకునేది. అన్ని జంతువులు నమ్మాయి, కానీ నక్క మాత్రం పులి మాటలు నమ్మలేదు. అందుకే నక్క పులి గుహ దగ్గరకు వెళ్ళి అక్కడి పరిసరాలను గమనించింది. అక్కడ జంతువుల ఎముకలు, మిగతా అవశేషాలు కనిపించాయి. అంతే, ఒక్క పరుగున అడవి మధ్యలోకొచ్చి పులి సన్యాసి కాదు అని గట్టిగా అరిచింది నక్క. అప్పటి నుండి జంతువులన్నీ పులితో జాగ్రత్త పడ్డాయి.